బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పద్మావతి వర్సిటీ దాడిలో తీవ్రంగా గాయపడిన చంద్రగిరి ఎమ్మెల్యే Pulivarthi Nani డిశ్చార్జ్ అయ్యారు. ఇక ఆయన పూర్తిగా కోలుకోవడంతో వైద్యులు డిశ్చార్జ్ చేశారు. అంతకుముందు ఆసుపత్రిలో పులివర్తి నానిని టీడీపీ నేతలైతే పరామర్శించారు. ఇక నాని పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. మరోవైపు పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపైన జరిగిన హత్యాయత్నం కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆరుగురు అనుమానితులను రామచంద్రాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక వారిని తిరుపతికి తరలించి రహస్యంగా విచారిస్తున్నారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న జడ్పీటీసీ సభ్యురాలి భర్త భానుప్రకాష్ రెడ్డి, అలాగే నడవలూరు సర్పంచ్ గణపతి రెడ్డి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నానిపైన దాడిలో సుమారు 15 మంది పాల్గొన్నట్లు సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు గుర్తించారు.
సార్, ఎప్పుడూ లేని విధంగా కూడా ఇంత దారుణంగా అంటే అంటే అక్కడ ఉన్నటువంటి అంటే యూనివర్సిటీ లోపల వచ్చి ఈ రకంగా దాడులు చేయడం ఎట్లా చూడాలి?
అది పూర్తిగా కూడా పోలీసు యంత్రాంగం యొక్క భద్రతా వైఫల్యమని చెప్పక తప్పదు. ఎందుకంటే వాళ్ళు ముందే ఊహించుండాలా, ఎందుకంటే దానికి మునిపే దాడి జరిగింది, అది ఊహించకుండా పోయిన దానివల్లనే ఇవన్నీ జరిగినాయి అనేది క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. ఆ భద్రతా వైఫల్యం ఏదైతే జరిగిందో అది పూర్తిగా పోలీస్ యంత్రాంగం యొక్క లోపమే.
రెడీగా ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపీనాథ్ అందిస్తారు. గోపీనాథ్, చెప్పండి, Pulivarthi Nani అయితే కోలుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి దాడి చేసిన వారందరినీ కూడా అనుమానితులను కూడా తీసుకుని రహస్యంగా విచారిస్తున్నట్టుగా అయితే మనకైతే ఇన్ఫో అందుతోంది. రైట్, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
మమతా, మొత్తం మీద నిన్న చంద్రగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Pulivarthi Nani పైన మహిళా యూనివర్సిటీలో దాడి ఘటనకు సంబంధించి పోలీసులు ఇప్పటికే కూడా అంటే గాలింపు ముమ్మరం చేయడం జరిగింది. నిందితుల కోసం ఇప్పటికే దాదాపుగా 6 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. ఇందులో ప్రధానంగా రామచంద్రాపురానికి సంబంధించినటువంటి వైసీపీ కీలక నేత భానుప్రకాష్ రెడ్డి, అతనితో పాటు అతని స్నేహితుడు ఒకరిని అదుపు అంటే అతన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. అతనికి సహకరించినటువంటి మొత్తం ఒక 6 మందిని మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ కేసులో దాదాపుగా 15 మంది వరకు కూడా ఉన్నట్లు కూడా పోలీసు అధికారులు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మొత్తం నిందితులు ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Pulivarthi Nani పైన దాడికి పాల్పడ్డారో వాళ్ళందరిపైన కూడా అరెస్ట్ చేస్తాం, వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా రాత్రి కూడా ఎస్పీ కూడా మహిళా యూనివర్సిటీ వద్ద కూడా మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినటువంటి పోలీసులు ఈ కేసులో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్స్ వద్ద ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని చెప్పి బీఎస్ఎఫ్ బలగాలతో రక్షణ కల్పిస్తున్న తరుణంలో అక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పైన దాడికి పాల్పడ్డారు కాబట్టి ఖచ్చితంగా రకరకాల అంటే పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో, అది కాకుండా ఎవరు రాకూడనటువంటి ప్రాంతం అంటే చాలా కట్టుదిట్టమైన భద్రత ఉండేటటువంటి స్ట్రాంగ్ రూమ్స్, ఈవీఎంస్ అంటే మొత్తం తిరుపతి జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి ఎంపీలకు సంబంధించినటువంటి ఈవీఎంస్ అన్నీ కూడా ఆ మహిళా యూనివర్సిటీలో భద్రపరుచున్నారు. అయితే మెయిన్ గేట్ దాటుకొని ఈ దుండగులు ఏదైతే ఉన్నారో వైసీపీకి సంబంధించిన నేతలందరూ కూడా లోపలికి ప్రవేశించి వైసీపీకి సంబంధించిన కీలక నేత భానుప్రకాష్ రెడ్డితో పాటు మరికొంతమంది దుండగులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన దుండగులు వీళ్ళందరూ కూడా మహిళా యూనివర్సిటీ లోపలికి వచ్చారు. కాబట్టి ఇది ఎన్నికలకు సంబంధించి అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ, అదే కాకుండా నిబంధనలకు విరుద్ధంగా వచ్చారనే కోణంతో రకరకాల సెక్షన్ల కింద పలు సెక్షన్ల కింద వాళ్ళపైన కేసులు నమోదు చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం విచారణ జరుపుతున్నారు. ఒక 6 మందిని మాత్రం నిన్న అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎవరి ప్రమేయంతో మీరు ఈ Pulivarthi Nani పైన దాడి చేశారు, ఇట్లా రకరకాల ప్రశ్నలతో వాళ్ళు ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. అయితే ఇందులో దాదాపుగా 15 మంది వరకు ఉన్నారు. ఇంకా కూడా కొంతమంది ఉండే అవకాశం ఉందంటూ కూడా పోలీస్ వర్గాలు, పోలీస్ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే ఇవాళ పోలీస్ అధికారులు ఆ రకమైన యాక్షన్ ప్లాన్లో ముందుకెళ్తుంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పులివర్తి నానిని తిరుపతిలో ఉన్నటువంటి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. నిన్నటి నుంచి కూడా గాయపడిన తర్వాత ఆయన్ని తెలుగుదేశం పార్టీ కీలక నేతలందరూ కూడా పరామర్శించడం జరిగింది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, తిరుపతి చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఇటు పూతలపట్టు ఎమ్మెల్యే క్యాండిడేట్ మురళీమోహన్, ఇట్లా అందరూ కూడా ఆయన నుంచి పరామర్శించడం జరిగింది. పుంగనూరు చల్లాబాబు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఇట్లా చాలా అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా పరామర్శించారు. శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, తిరుపతి జనసేన అభ్యర్థి ఉన్నటువంటి అరణి శ్రీనివాసులు, వీళ్ళందరూ కూడా వచ్చి ఆయన పరామర్శించారు. అందరూ కూడా ముక్తకంఠంగా ఖండించడం జరిగింది. అయితే ఇందుకు ప్రధానంగా కారణం రకరకాల అంటే పోలీసులు అన్ని కోణాలను దర్యాప్తు చేస్తున్నారు. మొన్న ఏదైతే ఎన్నికల రోజు చంద్రగిరిలో చాలా ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కూడా వైసీపీకి సంబంధించిన నేతలపైన దాడులు చేశారన్న కోణంతోనే ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వీళ్ళు నిన్న అంటే అభ్యర్థి పైన Pulivarthi Nani పైన దాడి చేసినట్లు కూడా కౌంటర్కి రీకౌంటర్గా వీళ్ళు ఈ రకంగా దాడులు చేసుకున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అందువల్లనే పోలీసులు రకరకాల కోణాల్లో వీళ్ళు దర్యాప్తు ముమ్మరం చేయడం జరిగింది. అయితే ఎవరిని కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉన్న నేపథ్యంలో మరోవైపు గ్రామాల్లో ఇలాంటి ఘర్షణ వాతావరణం కొనసాగించే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా రెండు పార్టీల నేతలపైన కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునే రకంగా ముందుకెళ్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఇందాక కూడా కాసేపటి క్రితం ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఒక అంటే రాష్ట్ర వ్యాప్తంగా 4 ప్రాంతాల్లో, ఒకటి తాడిపత్రి కావచ్చు, లేదంటే ఇట్లా మిగిలిన ప్రాంతాలు, అది కాకుండా రెండోది చంద్రగిరి అంటే రాయలసీమ జిల్లాలో ఈ రెండు నియోజకవర్గాలని రెండు ప్రాంతాల్లోనే నివురుగప్పిన నిప్పుల ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కావచ్చు, వైసీపీకి సంబంధించిన నేతల మధ్యన పోటాపోటీన యుద్ధ వాతావరణం కొనసాగుతుంది. అందువల్లనే ఆయా ప్రాంతాలు ఇప్పటికే కూడా అదనపు బలగాలు మోహరించడం జరిగింది. మరోసారి ఇలాంటివి రిపీట్ కాకుండా ఏదైతే అభ్యర్థులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రివిలెంట్ అంటే ముందస్తు చర్యల్లో భాగంగా వాళ్ళని ఇళ్లకే పరిమితం చేస్తాం. వాళ్ళ ఎవరిని కూడా అంటే కౌంటింగ్ అయిపోయేంత వరకు కూడా వాళ్ళ ఇళ్లకే పరిమితం చేస్తే ఇలాంటి ఉద్రిక్తతలు తగ్గించేందుకు ప్రయత్నాలు చేస్తామంటూ కూడా ఈ ఈసీ ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ మీనా కూడా మీడియాకు కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద చంద్రగిరి నియోజకవర్గంలో శాంతి భద్రతలను కలిపి అంటే రక్షించేందుకు పోలీసులు ఇప్పటికే కూడా కొన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అందువల్లనే ఇతర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి అదనపు బలగాల్ని, బీఎస్ఎఫ్ బలగాల్ని ఇప్పటికే కూడా మహిళా యూనివర్సిటీకి అదనపు బలగాలను రప్పించడం జరిగింది. ఎందుకంటే నిన్న ఘర్షణ జరిగిన తర్వాత దాదాపుగా 1000 నుంచి 15,000 మంది వరకు కూడా తెలుగుదేశం పార్టీ నేతలు అక్కడికి చేరుకోవడం జరిగింది. కార్యకర్తలు అంటే లోపల దుండగులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మాకు అప్పగించినట్టు కూడా వాళ్ళు నినాదాలు చేశారు. అదే సమయంలో పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయంగా వైసీపీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు కూడా అక్కడికి భారీగా చేరుకున్న తరుణంలో ఇరు పార్టీల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం జరుగుతున్న ఉద్దేశంతో ముందుగా చర్యలు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. మొత్తం మీద అదే సందర్భంలోని 2 వాహనాలకు కూడా నిప్పు పెట్టి తగలబెట్టడం జరిగింది కొంతమంది దుండగులు. అయితే మొత్తం మీద చంద్రగిరిలో మాత్రం ఇంకా కూడా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో ఎవరిని కూడా దాదాపుగా 100 నుంచి 150 మీటర్ల వరకు కూడా ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. పూర్తి స్థాయిలో కూడా భద్రతనంతా కూడా పోలీసులు వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. కేవలం ఐడి కార్డ్స్ లేదంటే ఎలక్షన్ ఐడి కార్డ్స్ లేదంటే ఉంటే మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారని మనం చెప్పొచ్చు. అయితే మొత్తం మీద పోలీసులు దూకుడు పెంచడం జరిగింది. నిన్న పులివర్తి నానికి సంబంధించి ఏదైతే దాడి చేశారో వాళ్ళని మాత్రం ఇప్పటి వరకు 6 మందిని అదుపులోకి తీసుకున్నారు. మరికొంతమంది కూడా ఇవాళ సాయంత్రం లోపల అదుపులోకి తీసుకొని విచారణ చేసి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసే అవకాశం కూడా ఉంటుంది. మాధవి,
రైట్, అలాగే గోపి, Pulivarthi Nani డిశ్చార్జ్ అయ్యారు. అయితే దీనికి సంబంధించి ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు? అంటే నెక్స్ట్ ఏం చేసే అవకాశం ఉందంటారు? అయితే టీడీపీ నేతలు కానీ Pulivarthi Nani కానీ ఈ సమస్యకు సంబంధించి?
అంటే నిన్న గాయపడిన తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అంటే అక్కడ దాడిలో ఏదైతే వైసీపీకి సంబంధించిన నేత భానుప్రకాష్ రెడ్డి ఏదైతే దాడి చేశారో అతను, అతని అనుచరులు కొంతమంది దుండగులు దాడి చేశారు. ఒక్కసారిగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మారణాయుధాలతో దాడి చేయరు. మరోవైపు అప్పటికే పెట్టుకున్నటువంటి భారీ అంటే రాళ్లతో విసరడం, మరోవైపు బీరు బాటల్స్ ఇట్లా మద్యం బాటలతో విసరడం, అతని పైన దాడి చేసిన నేపథ్యంలో అక్కడ కొన్ని గాయాలు అవ్వడం జరిగింది పులివర్తి నానికి. అతన్ని వెంటనే నిన్న తిరుపతిలో ఉన్నటువంటి సిమ్స్ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. అదే సందర్భంలోనే గన్మ్యాన్ కూడా తీవ్ర గాయాలయ్యి ఆ సమయంలో 2 రౌండ్లు గన్మ్యాన్ ధరణి కాల్పులు జరిపారు ప్రాణరక్షణలో భాగంగా. ప్లస్ క్యాండిడేట్ ఏదైతే ఉన్నారో పులివర్తి నానికి సెక్యూరిటీగా ఉన్నారు కాబట్టి ఆయన్ని కాపాడే ప్రయత్నంలో 2 రౌండ్లు గాల్లో కాల్పులు జరపడం జరిగింది. అయితే ఇదంతా జరిగిన తర్వాత వెంటనే వాళ్ళు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికి వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొంది కాసేపటి క్రితమే వాళ్ళు డిశ్చార్జ్ కూడా అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటి దగ్గర నేతలంతా కూడా పరామర్శిస్తున్నారు. వైద్యులు చెప్పిన దాని ప్రకారం మరో వారం రోజుల పాటు కూడా ఆయన కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉండాలని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. ఆ ప్రికాషన్స్ తీసుకొని ఇంటి దగ్గరే ఉండే రకంగా చర్యలు తీసుకుంటున్నారు. అయితే మరింత ఉధృతలు కొనసాగకుండా మాత్రం పోలీసులు చర్యలు తీసుకునేందుకు కూడా ముందుకెళ్తున్నారు. మరోవైపు రాజకీయ నాయకులందరూ కూడా ఆయన పరామర్శించేందుకు ఇప్పటికే హాస్పిటల్కి వచ్చిన నేపథ్యంలో ఇంటి వద్దకు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. Madhavi.
Right, thank you Gopi.